అనగనగా ఒక రాజు ఉండేవాడు. అతను చాలా పరాక్రమవంతుడు. ఆ రాజ్యంలో పంటలు బాగా పండేవి. జంతువులు ఆరోగ్యంగా ఉండేవి. నీరు కూడా సమృద్ధిగా లభించేది. అందుకే అతని రాజ్యంలో ప్రజలందరూ చాలా సుఖంగా జీవించేవారు. ఒకరోజు రాజు తన గుర్రం మీద అడవికి వేటకు వెళతాడు. దారికి అడ్డంగా చెట్టు కొమ్మ పడి ఉండడంతో గుర్రం కాలికి ఆ కొమ్మ తట్టుకుని రాజు గుర్రం మీద నుండి కింద పడతాడు.
తన సేవకులు రాజును రాజభవనంలోకి తీసుకెళ్లి వైద్యుడిని సంప్రదిస్తారు. వైద్యుడు చూసి రాజు నడుము విరిగిందని, తనకి సిస్సస్ క్వాడ్రాంగ్యులారిస్ మొక్కతో వైద్యం చెయ్యాలి అని అంటాడు. ఆ మొక్క అడవిలో ఉంటుంది, తీసుకువస్తే చికిత్స ప్రారంభిస్తా అని వెళ్తాడు వైద్యుడు. అడవికి వెళ్లి సేవకులు చాలా వెతుకుతారు. ఆ మొక్క వాళ్ళకి దొరకదు.
వారం రోజుల క్రితం రాణిగారు ఒక కంసాలికి హారం చేయమని చెప్తుంది. ఆ హారం పట్టుకొని కంసాలి కొడుకు అగస్త్య వచ్చి రాణిగారికివ్వబోతాడు. రాణిగారు బాధలో ఉండటం చూసి, ఏమైంది రాణిగారు అని అడుగుతాడు అగస్త్య. అప్పుడు రాణిగారు బాధతో, రాజుగారు మామూలు మనిషి కావాలి అంటే సిస్సస్ క్వాడ్రాంగులారిస్ అనే మొక్క కావాలి. ఎంత వెతికినా ఆ మొక్క దొరకడం లేదు అని ఆ అబ్బాయికి చెప్తూ బాధపడుతుంది రాణి. అప్పుడు అగస్త్య, నేను తీసుకొస్తా రాణిగారు, బాధపడకండి అని చెప్పి ఇంటికి వెళ్తాడు అగస్త్య.
ఇంటికి వెళ్లి వాళ్ల అమ్మానాన్నలకి చెబుతాడు. నువ్వు చిన్నవాడివి, అడవిలో మృగాలుంటాయి, నువ్వు ఎలా వెళ్తావ్ అని అంటారు. రాజు మనల్ని కన్నబిడ్డల్లా చూసుకున్నాడు. అతన్ని కాపాడడం మన బాధ్యత. నేను తప్పకుండా వెళ్ళాలి. జాగ్రత్తగా వస్తా అమ్మా అని అంటాడు. వాళ్ళకి కొడుకు మీద ఉన్న ప్రేమ పంపించాలి అని లేకున్నా రాజుగారిమీద గౌరవంతో సరే, జాగ్రత్తగా వెళ్ళిరా అని అంటారు. అప్పుడు ఆ అబ్బాయి కత్తి, కర్ర, అన్నం, మంచినీళ్లు మరియు ఒక దుప్పటి పట్టుకుని దేవుడికి మొక్కి అమ్మానాన్న ఆశీర్వాదం తీసుకుని అడవికి బయల్దేరతాడు.
కొంత దూరం వెళ్ళాక అతనికి ఆకలి వేస్తుంది. సరస్సు పక్కన ఒక చెట్టు ఉంటుంది. సరస్సులో కాళ్ళు చేతులు కడుక్కుని చెట్టు కింద కూర్చుని అన్నం తింటుండగా చెట్టుమీద చిన్న పక్షులు గూట్లో నుండి కిచకిచ అంటాయి. వాటికి ఆకలేస్తుందేమో అనుకుని కొంచెం అన్నం వాటి గూటిలో పెడతాడు. అవి తింటాయి. ఆ అబ్బాయి కూడా అన్నం తిని కాసేపు ఆ చెట్టు కిందే విశ్రాంతి తీసుకుంటాడు. ఇంతలో ఆ పక్షులు మళ్లీ అరవడం మొదలుపెడతాయి. ఈసారి వాటి అరుపు భయంతో ఉన్నట్టు అరుస్తాయి. ఏం జరిగిందో అనుకుని చెట్టు ఎక్కి చూస్తాడు. చెట్టుమీద పామును చూస్తాడు. ఇందుకే పక్షులు అరుస్తున్నాయి అని కనిపెట్టి పాముని కర్రతో కొడతాడు. పక్షులు అరవడం మానేస్తాయి. ఇంతలో ఆ పక్షుల తల్లి వస్తుంది. ఆ పక్షులు తల్లికి జరిగిందంతా చెప్తాయి.
ఆ తల్లి పక్షి అగస్త్య దగ్గరికి వచ్చి ధన్యవాదములు చెప్తుంది. పక్షి మాట్లాడడం చూసి అగస్త్య ఆశ్చర్యపోతాడు. అప్పుడా పక్షి ఆ అబ్బాయితో తాను రింగ్ నెక్ పారాకీట్ పక్షి అని, తనకి మనుషుల భాష కూడా వచ్చు అని చెప్తుంది. ఇంతకీ ఈ అడవికి ఎందుకు వచ్చావ్ అని అడుగుతుంది పక్షి. అప్పుడు అగస్త్య తాను సిస్సస్ క్వాడ్రాంగులారిస్ అనే మొక్క కోసం వచ్చా అని జరిగిందంతా ఆ పక్షికి చెప్తాడు. అప్పుడా పక్షి, నా పిల్లల ఆకలి తీర్చి పాము నుండి కాపాడినావు, నీకు నేను సహాయం చేస్తా, నువ్విక్కడే ఉండు, నేను వెళ్ళి మొక్క తీసుకువస్తా అని చెప్పి వెళ్తుంది. ఆ అబ్బాయి ఆ చిన్న పక్షుల్ని చూస్తూ అక్కడే ఉంటాడు. కాసేపటికి ఆ పక్షి మొక్క తీసుకుని వస్తుంది. అగస్త్య పక్షికి ధన్యవాదములు చెబుతాడు. మొక్క తీసుకొని ఊర్లోకి వచ్చి వైద్యుణ్ణి తీసుకుని రాజు దగ్గరికి వెళ్తాడు అగస్త్య. వైద్యుడు చికిత్స చేస్తాడు. కొన్ని రోజుల్లోనే రాజు లేచి నడుస్తాడు. అప్పుడు అగస్త్యని వాళ్ళ తల్లిదండ్రుల్ని రాజభవనానికి పిలుస్తాడు రాజు. అంత మంచి కొడుకుని పెంచినందుకు వాళ్ళ తల్లిదండ్రులని రాజు మెచ్చుకుంటాడు. అగస్త్యని కూడా మెచ్చుకుంటాడు. అప్పుడు అగస్త్య, నాకు ఒక రింగ్ నెక్ పారాకీట్ అనే పక్షి సహాయం వాళ్ళ నేను ఈ మొక్క తీసుకురాగలిగాను అని చెప్తాడు రాజుతో. పక్షి నీకు సహాయం చేయడమేంటి అని రాణి అడుగుతుంది. అప్పుడు అగస్త్య, నేను తన పిల్లలని కాపాడాను అని సహాయం చేసింది రాణిగారు అని చెప్తాడు. అప్పుడు రాజు, నువ్వు పక్షులకి కూడా సహాయం చేస్తావా, శబాష్ అని మెచ్చుకుంటాడు. నీకు ఏం కావాలో కోరుకో అంటాడు రాజు. నాకేం వద్దు రాజా, మీరు ఇలాగే మమ్మల్ని మంచిగా చూసుకోండి అని అంటాడు అగస్త్య. నేను చూసుకుంటా, కాని కోరుకో, నీకు నచ్చినవి అని అంటాడు రాజు. అప్పుడు అగస్త్య, నాకు కొంచెం గడ్డి కావాలి మహారాజా అని అంటాడు. అప్పుడు రాజు అందరూ ఆశ్చర్యపోతారు. గడ్డి ఎందుకు అని అంటాడు రాజు. నాకు కావాలి మహారాజా అని అంటాడు అగస్త్య. అప్పుడు రాజు నవ్వుతూ సరే అని అంటాడు. అప్పుడు వెంటనే అగస్త్య, రాజా, నాకు గడ్డితో పాటు దాన్ని మేయడానికి ఆవు కూడా కావాలి అని అంటాడు. అలాగే ఆవు ఉండడానికి ఒక పశువుల పాక కావాలి అని అంటాడు అగస్త్య. సరే అని అంటాడు రాజు. అప్పుడు వెంటనే అగస్త్య, రాజా, పశువుల్ని చూసుకోవడానికి నేను అక్కడే ఉండాలి కదా, నాకు మా అమ్మనాన్నల కోసం అక్కడే ఒక ఇల్లు కావాలి అంటాడు అగస్త్య. అప్పుడు రాజు నవ్వుతూ, సరే సరే, ఇంట్లో కావాల్సిన సామానులతో పాటు నువ్వు అడిగినవన్నీ చేస్తా అని అంటాడు రాజు నవ్వుతూ. అందరూ అగస్త్య తెలివి, సమయస్ఫూర్తికి మెచ్చుకుంటారు.
ఇలాంటి మరెన్నో అందమైన కథలు కోసం సబ్స్క్రైబ్ చేయండి Pinny Stories.